సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు బుధబోధ కార్యక్రమానికి స్వాగతం. ప్రతి బుధవారం మనం ఆధ్యాత్మికతను పెంచుకునే బోధనలను సాయిబాబా జీవితం నుంచి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వారం మనం తెలుసుకోబోయే బోధ, భగవంతునికి నైవేద్యం పెట్టే ముందు మన హృదయం శుద్ధి కావాలి. ఈ దిశగా ఈరోజు మనం తెలుసుకోబోయే జీవన పాఠం ఏమిటంటే, భగవంతునికి నైవేద్యం పెట్టే ముందు మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. భగవంతునికి మనం ఏదైనా సమర్పించాలి అంటే మనసు నిండా ప్రేమ, భక్తి, అణకువను నింపుకోవాలి. ఇవి లేకుండా చేసే పూజ, నైవేద్యం, అన్నదానం అవి భౌతికంగా మాత్రమే ఉన్నాయి, భగవంతుని హృదయాన్ని తాకవు. ఈ దిశగా వేమన శతకంలో ఓ పద్యం కూడా ఉంది. ఆత్మశుద్ధి లేని ఆచారమదేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలయ్యా, విశ్వదాభిరామ వినురవే. సాయిబాబా ఇదే విషయాన్ని తన జీవితంలో స్పష్టంగా బోధించారు. దీనికి సంబంధించిన ఒక సంఘటన. ఒకరోజు ఒక భక్తుడు ఒక వంటకాన్ని నైవేద్యంగా తీసుకొచ్చాడు. బాబాకు సమర్పించాడు. బాబా దానిని కొద్దిసేపు తదేకంగా చూశారు. తర్వాత చేతితో దాన్ని తాకకుండా ఒకే ఒక్క మాట అన్నారు. ఇది ఎవరు వండారు, ఎంత వండారు, ఇది మాత్రం నైవేద్యం కాదు. ఈ విధంగా బాబా తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పారు. ఈ వంటకంలో భక్తి లేదు, ప్రేమ లేదు. ఒక పనిగా, యాంత్రికంగా, అహంకారంగా వండిన వండిన దానిని నేనెందుకు స్వీకరించాలి అని చెప్పారు. ఈ మాటలు వినగానే ఆ భక్తుడు లజ్జతో తలమీచాడు. ఆ రోజు తర్వాత బాబాకి ఏదైనా సమర్పించే ముందు ఆయన హృదయాన్ని ముందు శుద్ధి చేసుకుని పరిశుద్ధంగా, స్వచ్ఛంగా మార్చుకున్న తర్వాతనే నివేదన చేయడానికి తెచ్చేవారు. తత్వార్థం ఏంటంటే, నైవేద్యం అంటే ఏంటి? మనం వంట వండి చేసిన పదార్థం కన్నా మన హృదయంలో ఉండే శుద్ధతే నిజమైన నైవేద్యం. నైవేద్యం పెట్టే ముందు మనసు కోపంతో, ఆతృతతో, ఆందోళనతో, స్వార్థంతో నిండి ఉంటే ఆ పదార్థం మన శరీరానికి ఉపయోగపడవచ్చు, శక్తిని నింపవచ్చు, కానీ భగవంతుని హృదయ స్పర్శ చేయదు. మనం చేసే ప్రతి పూజ, కర్మకు ముందు మన ఆత్మలో శాంతి, ప్రేమ, అహంకార రాహిత్యం ఉండాలి. సాయిబాబా ఈ రకంగా చెప్తారు. నీవు ఏమి సమర్పించావో దానికంటే ఎంత ప్రేమతో, ఎంత మనఃపూర్వకంగా సమర్పించావో అదే నాకు ముఖ్యం. అది నిజమైన భక్తి. అది మాత్రమే భగవంతుని అనుగ్రహాన్ని పొందటానికి దారిని సుగమం చేస్తుంది. ఈ బుధబోధ మనకు చెప్తోంది, భగవంతుని నైవేద్యం పెట్టే ముందు మన హృదయం శుద్ధి కావాలి. ఈ రోజు నుంచి మనం ఏదైనా సమర్పించే ముందు ఒక్క నిమిషం మన మనసుని పరిశీలిద్దాం. అహంకారాన్ని త్యజించి ప్రేమతో, భక్తితో, అర్పణాభావంతో సమర్పిద్దాం.
ఇది వండర్ గాడ్స్ తరపున మీకు పంచుతున్న బుధబోధ. మళ్ళీ కలుద్దాం మరింత ఆత్మీయతతో, మరింత శుద్ధతతో. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.